నటి కరాటే కళ్యాణి బిగ్ బాస్ షో గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది. షో వల్ల సినిమా అవకాశాలు పోయాయని, ఇండస్ట్రీకి దూరమయ్యానని బహిరంగంగా చెప్పింది. ఆమె ఇంటర్వ్యూ వైరల్ అవుతోంది. దీని గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. తెలుగు బిగ్ బాస్ షో అనేక మందిని కెరీర్లో మలుపు తిప్పింది. కానీ నటి కరాటే కళ్యాణి మాత్రం దీనివల్లే నష్టపోయానని చెబుతోంది. ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె షాకింగ్ కామెంట్స్ చేసింది. బిగ్ బాస్ లో పాల్గొనడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువని, సంపాదించిన దానికంటే రెట్టింపు నష్టం వచ్చిందని అన్నారు. షో అగ్రిమెంట్ కారణంగా సినిమా అవకాశాలు తగ్గాయని, ఇండస్ట్రీకి పూర్తిగా దూరమయ్యానని బాధపడింది. షో తర్వాత అవకాశాలు ఇస్తామని చెప్పి మోసం చేశారని ఆరోపించింది. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. బిగ్ బాస్ వల్ల ఇంత నష్టమైతే ఎందుకు వెళ్లారని నెటిజన్లు కరాటే కళ్యాణిని ప్రశ్నిస్తున్నారు.
సొరకి సీర జారిపోయిందా?
కనబడ్డంలా ఎగేసుకో సముద్రం.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం రిలీజ్ డేట్ పై Tollywood లో భారీ ఉత్కంఠ నెలకొంది. మేకర్స్ మొదట ఏప్రిల్ను లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు మార్చి పంతొమ్మిది లేదా ఇరవై ఆరు అనే రూమర్లు బలంగా వినిపిస్తున్నాయి. అయితే ఏ తేదీ అయినా భారీ క్లాష్ తప్పేలా లేదు. హరీష్ శంకర్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్, శ్రీలీల, రాశి ఖన్నా కలిసి నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం అభిమానుల్లో అపార అంచనాలు సృష్టించింది. మొదట మేకర్స్ ఏప్రిల్ రిలీజ్ ను ప్రకటించినా ఇటీవల సోషల్ మీడియాలో మార్చి నెల రూమర్లు హోరెత్తాయి. మార్చి పంతొమ్మిదిన రిలీజ్ అయితే యష్ నటిస్తున్న టాక్సిక్ తో, ఇరవై ఆరున అయితే ప్యారడైజ్, పెద్ది చిత్రాలతో ఢీకొట్టనుంది. ఈ రెండు తేదీల్లో ఏదైనా ఎంచుకుంటే బాక్సాఫీస్ వద్ద భారీ యుద్ధం ఖాయం. అధికారిక ప్రకటన కోసం పవన్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉంటే చిత్రం నుంచి విడుదలైన మొదటి సింగిల్ ప్రోమో అంచనాలను ఆకాశానికి ఎత్తేసింది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది చిత్రం మార్చి ఇరవై ఏడున రిలీజ్ కానుంది. అయితే ఏఆర్ రెహమాన్ కంపోజ్ చేసిన స్పెషల్ సాంగ్ ఆలస్యంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. షూటింగ్ మాత్రం వేగవంతంగా జరుగుతోంది. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది మార్చి ఇరవై ఏడున చరణ్ పుట్టినరోజు సందర్భంగా గ్రాండ్ రిలీజ్ కానుంది. ఢిల్లీ స్కెడ్యూల్ ఇండిగో సమస్యతో వాయిదా పడినప్పటికీ హైదరాబాద్లో షూటింగ్ వేగంగా సాగుతోంది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఢిల్లీలో క్లైమాక్స్ కుస్తీ ఫైట్ షూటింగ్ ప్రారంభం కానుంది. జనవరి మధ్యలో చిత్రం పూర్తవుతుందని సమాచారం. ప్రస్తుతం అందరి దృష్టి ఏఆర్ రెహమాన్ ఐటమ్ సాంగ్ పైనే ఉంది. ఆయన ఇచ్చిన ట్యూన్స్ నచ్చకపోవడంతో ఇంకా మెరుగైన పాట కోసం కొత్తగా కంపోజ్ చేస్తున్నారు. ఈ నెలలో ట్యూన్ ఫైనల్ అయితే ఫిబ్రవరిలో పాట షూటింగ్ పూర్తవుతుందని టాక్.